దుబ్బాక పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అడుగుజాడల్లో నడుస్తుందన్న చెరుకు శ్రీనివాసరెడ్డి. దుబ్బాక పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, వారి ఆశయాలను కొనసాగించడానికి తామందరం ఎల్లప్పుడూ ముందుంటామని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. దుబ్బాకలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలకు దిశ దశ చూపిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. ఆయన అడుగు జాడల్లో అందరూ పయనించాలని సూచించారు. అంబేద్కర్ రాజ్యాంగం రచించి అందరికీ సమాన హక్కులు కల్పించిన వ్యక్తి అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చదువుల్లో, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించి వారి ఉన్నత చదువులకు బాటలు వేసిన వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం వారి ఆశయ సాధనలో పనిచేస్తుందన్నారు. భారత ప్రజలు స్వేచ్ఛతో, హక్కుతో జీవిస్తున్నారంటే అది అంబేద్కర్ చేసిన కృషి అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కొంగరి రవి, నాయకులు కాలువ నరేష్, మచ్చా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.